నమస్కారం మిత్రులారా, ఈరోజు మనము ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారితో ఉన్నాము. తెలంగాణ ఉద్యమం కోసము మీ ఉద్యోగాన్ని త్యాగం చేసి ఇక్కడ ఢిల్లీ నుంచి తెలంగాణకు వచ్చి ఉద్యమంలో భాగస్వాములు అయినరు. తెలంగాణ వచ్చింది, మీరు ఆశించిన తెలంగాణ వచ్చింది.
తెలంగాణలో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రుల ఆధిపత్యం పెరుగుతూ వచ్చింది. నేను ఎనభై ఎనిమిదిలో ఈనాడులో జర్నలిస్ట్గా చేరినాను. అక్కడ పనిచేసిన మూడు సంవత్సరాల్లో ఆంధ్రుల ఆధిపత్యం ఏ విధంగా ఉంటుందని ప్రత్యక్షంగా చూశాను. చూసి తొంభైలోనే ఓ రోగి ఆంధ్రులోడా కుటనక్క మోసగాడ ఇక కాసుకోర కొడుకో కదం దొక్కే తెలంగాణ అని పాటలు రాసి పాడుతూ, తర్వాత తెలంగాణ విద్యార్థి లిబరేషన్ ఆర్గనైజేషన్ టెల్సో, Telangana liberation students organisation పెట్టినాం. పెట్టి తెలంగాణలో ఆంధ్రుల ఆధిపత్యం నుంచి, ఆంధ్రుల వలసవాద దోపిడీ నుంచి విముక్తి కలగజేయాలని చెప్పి విద్యార్థి దశ నుంచే పనిచేస్తూ వచ్చినాం. సో పనిచేస్తున్న క్రమంలో ఆ తర్వాత నేను పది సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేసి ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయినా. పదిహేను ఏళ్ళు ఆ సర్వీస్ చేశాను. So All India Radio Akashvani హైదరాబాద్లో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ ఆంధ్రులు నెల్లూరు బాపనుల ఆధిపత్యం కొనసాగుతూ వచ్చింది. దాన్ని ప్రశ్నించడంతో నన్ను ఇక్కడ నుంచి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేశారు, కుట్ర చేసి. ఢిల్లీ పోయి కూడా అక్కడ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున రగిల్చగలిగాం. ఢిల్లీ జేఏసీ, తెలంగాణ జేఏసీకి నేను కోకన్వీనర్గా పనిచేశాను. పనిచేస్తున్న క్రమంలో తెలంగాణ ఉద్యమం గురించి కానీ, లేకపోతే బహుజన ఉద్యమం గురించి కానీ ఏ చిన్న అవకాశం దొరికినా నేను ఆల్ ఇండియా రేడియో ఢిల్లీలో పనిచేస్తూ న్యూస్ ఎడిటర్గా పనిచేస్తూ ఆ వార్తల్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళాను. వాళ్ళకు అక్కడ కూడా మింగుడు వాళ్ళని కొయ్యలాగా తయారయ్యాను. సో ఏం చేయాలని నన్ను అక్కడి నుంచి ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేయించారు. అది కూడా మంచి అవకాశం ఉంది. అక్కడ ఉండి తెలంగాణ గురించి ఢిల్లీకి వచ్చినటువంటి ప్రతి ఉద్యమకారుడికి అండగా నిలిచి వాళ్ళకి కావాల్సినటువంటి డ్రాఫ్టింగ్ కానీ, లేకపోతే ఇంకా ఏ ఎలాంటి అవసరం ఉన్నా, ఉద్యమం అవసరం ఉన్నా పొద్దున సాయంకాలం వెళ్ళి వాళ్ళతో పాటుగా ఉండి నేను ఉద్యమాలు చేస్తాను. ఎందుకంటే నేను తొంభై నుంచే తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్షంగా పనిచేస్తూ వస్తున్నా కనుక నాకు అనేక రకాల పరిచయాలు ఉన్నాయి. సో ఆ క్రమంలో తెలంగాణ కోసం ఒకవైపు ఉద్యమం జరుగుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది ప్రకటించింది, ప్రకటించి మళ్ళీ యూటర్న్ తీసుకున్నది. అది ఆంధ్రుల వాళ్ళ లాబింగ్ తట్టుకోలేకనే వాళ్ళు మార్చుకున్నారు. మార్చుకున్నప్పుడు మేము ఇంకా మా ఉద్యమాన్ని ఢిల్లీలో కూడా తీవ్రతరం చేసినాం. అందరూ ఎంపీల దగ్గరికి పోవుడు, వాళ్ళకు వివరాలు చెప్పుడు, వాళ్ళకు అవసరమైతే రిప్రజెంటేషన్లు ఇచ్చుడు. సో తెలంగాణ జరుగుతున్న అన్యాయం ఎట్లాంటిది? అసలు తెలంగాణ అనేది ఆంధ్రకు తెలంగాణకి సంబంధమే లేదు. ఆంధ్ర అనేది ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉంది, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉంది. తెలంగాణ అప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ రాజ్యంగా దేశంగా అది వెలుగొందేటువంటి పరిస్థితులలో ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని కుట్ర చేసి ఆంధ్ర తెలంగాణ కలిపి ఆంధ్రప్రదేశ్ని యాభై ఆరులో చేసినటువంటిది. అది నెహ్రూ చేసిన కుట్ర, ఆంధ్రులు చేసినటువంటి కుట్ర. నిజానికి హైదరాబాద్ రాష్ట్రంలో, నైజాం హైదరాబాద్ రాష్ట్రంలో పదహారు జిల్లాలు ఉండేవి. సో తెలంగాణ ఎనిమిది జిల్లాలు, ఆ తర్వాత కర్ణాటక మూడు జిల్లాలు, మహారాష్ట్ర ఎనిమిది జిల్లాలు, ఐదు జిల్లాలు. సో మొత్తం పదహారు జిల్లాలు ఉంటాయి. అందుకే బండి యాదగిరి తన పాటలు చెప్పిండు, బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండి వస్తావు కొడుకు నైజాం సర్కారుడా అంటే బండితో ఒక్కో జిల్లాకి ఏ జిల్లాకు వస్తావు నీ సంగతి తెలుసుకుంటామని చెప్పేసి పాడినటువంటి గొప్ప కవి బండి యాదగిరి. అయితే ఆ విధంగా మొదలైన ఉద్యమానికి తెలంగాణ ప్రకటించినాక యూటర్న్ తీసుకొని మళ్ళీ లాబింగ్ చేసి మళ్ళీ ఉమ్మడి ఉంచాలనేటువంటి ప్రయత్నం జరిగినప్పుడు అప్పుడు ఇక్కడ సీమాంధ్రులు ఎల్బీ స్టేడియంలో ఒక సీమాంధ్రులు వాళ్ళకు సభ పెట్టారు. ఈ రాష్ట్రాన్ని విచ్చి విడగొట్టొద్దు, క్షేమంగా ఉండాలి. అరే ఇంత జరిగి ఇంత ప్రభుత్వం కూడా ఇనిషియేట్ చొరవ చూపెట్టి రాష్ట్రము ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నప్పుడు ఇంకా వీళ్ళు కుట్రలు చేస్తుంది అదే అప్పుడు నా ఉద్యోగానికి ఐఏఎస్ ఆఫీసర్గా ఢిల్లీలో పనిచేస్తున్న, ప్లానింగ్ కమిషన్లో పనిచేస్తున్న ఇన్ఫర్మేషన్ డైరెక్టర్ ఉద్యోగానికి రాజీనామా చేశాను. చేసి వచ్చి, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరుగుతున్నప్పుడు నేను కార్యక్షేత్రం వదిలేసి దూరంగా ఉండడం అనేది సరిగా ఒక ఉద్యమకారుడిగా నేను కార్యక్షేత్రంలో ఉండాలి. సో ఎందుకంటే తెలంగాణ వస్తుంది, తెలంగాణ వస్తే ఎవరికి పరిపాలించాలి? తెలంగాణలో అరవై శాతం బీసీలు, ముప్పై మూడు శాతం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, తొంభై మూడు శాతం ఉన్నదని జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ తేల్చింది. తెలంగాణ ఇస్తే బడుగు బలహీన వర్గాలకి, బహుజనులకు రాజ్యాధికారం వస్తుంది, వీళ్ళంతా అభివృద్ధి చెందుతారు అని చెప్పే ఉద్దేశంతో ఆ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ కూడా చెప్పింది. సోనియా గాంధీ కూడా ఇవన్నీ ఆశించి ఆలోచించి మనకు తెలంగాణ రాష్ట్రం ప్రకటించారు. మరి తెలంగాణ వచ్చినప్పుడు ఇక్కడ బహుజనుల నాయకత్వంలో బహుజనులు తొంభై మూడు శాతం ఉన్నారు. వాళ్ళకు ఉద్యమం పట్ల అవగాహన కల్పించి ఓటు చైతన్యం కల్పించి మనం ఇక్కడ తెలంగాణ వస్తే బహుజనుల రాజ్యాధికారంలోకి రావాలి అన్న ఉద్దేశంతో మనం ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ జీరో పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ లేని వెల్మలు రాజ్యం వెళ్ళడానికి సిద్ధపడుతుంటే దీన్ని ఎక్కడో ఒక చోట అడ్డుకోవాలి, ఎవరో ఒకరు అడ్డుకోవాలి. సో ఆ ఉద్దేశంతో దానికి నేను పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, కాన్షీరామ్ కార్యాచరణ పద్ధ కార్యాచరణ పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తిగా నేను మాత్రమే సరైన వాడిని నేను భావించిన. ఎక్కడ ఎందుకంటే నీతి నిజాయితీ ఎక్కడ అమ్ముడుపోయే మనస్తత్వం కాదు నాది. కనుక మన జాతి ప్రజల కోసం వాళ్ళ మధ్యలో ఉండి మనం పనిచేయాలి. ఈ ఉద్యోగాలు ఎన్నాళ్ళు చేసినా కూడా రిటైర్డ్ అయిపోతాం. రిటైర్డ్ అయిపోయినాక ప్రజలకు మనం చేసేది చాలా తక్కువ ఉంటుంది. అందుకనే ఒక పది సంవత్సరాల క్రితమే నేను ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణకు వచ్చినాను. తెలంగాణకు వచ్చినాక అయితే బీసీలంతా బ్రాహ్మణిజం, ఆర్య బ్రాహ్మణిజం ఫోన్లో ఉన్నారు, మనువాదంలో ఉన్నారు. వాళ్ళని ముందు బయట తీసుకురావాలని తెలంగాణ బీసీ జనసేన అని ఒక ఆర్గనైజేషన్ పెట్టారు. అది పనిచేస్తున్నాం. పనిచేస్తున్న క్రమంలో నాలుగు పేజీల కరపత్రం రాసి ఏ కులాలు ఏ విధంగా బహుజనులకు అన్యాయం చేస్తున్నాయి, వాటిని ఎట్లా ప్రతిఘటించాలి. ఈవెన్ కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో, విప్లవ ఉద్యమాల్లో కూడా ఆధిపత్య కులాలదే నాయకత్వం ఏ విధంగా ఉన్నది, అసలు వాళ్ళకు విప్లవానికి సంబంధమే లేదు. కానీ వాళ్ళు చదువుకోవడం మూలాన ఆ కమ్యూనిస్టు ఉద్యమాన్ని తీసుకొచ్చి పరిచయం చేసిండ్రు. అక్కడి నుంచే నక్సలైట్ ఉద్యమం వచ్చింది. నిజానికి తెలంగాణ వ్యక్తి విముక్తి పోరాటం, వ్యక్తి విముక్తి పోరాటం అంటే తెలంగాణలో దొరల దగ్గర, జాగీర్దారుల, జమీందారుల దగ్గర ప్రతి కులస్తుడు వ్యక్తి చేయాలి. ఇప్పుడు మా గొల్ల కురుమలు అయితే వ్యక్తి గొర్రె పొట్టేలు చేయాలి, వ్యక్తి గొర్రె మందలు పెట్టాలి. అట్లా చాకలి వాళ్ళు, మంగలి వాళ్ళు ప్రతి కులము పోయి ఆ గడిల దొరలకి ఊడిగం చేయాలి, ఫ్రీ ఆఫ్ సర్వీస్ వ్యక్తి చేయాలి. సో దానికి వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా దొడ్డి మల్లయ్య కడవెండిలో తిరుగుబాటు చేసింది. ఆ జానమ్మ దొరసాని విష్ణు రామచంద్ర వాళ్ళ తల్లి, ఆమె జులు, ఆమె అక్కడ గడి ఉంది. ఆ గడి నుంచి పెత్తనం చేస్తూ గూండాగిరి చేస్తూ ఈ ప్రజల మీద దోపిడీ చేస్తుంటే తిరగబడ్డారు. ఆ దొడ్డి మల్లయ్య తమ్ముడే దొడ్డి కొమరయ్య. ఆ ఉద్యమంలో ఆయన అసలు వాశాడు. సో ఈ తిరుగుబాటు కడవెండి మాకు మా ఊరికి పది కిలోమీటర్ల దూరం, మాది పాలకుర్తి మండలం, జనగామ జిల్లా, గూడూరు. సో ఆ పోరాట వారసత్వాన్ని పురిపుచ్చుకొని మనం ఎట్టి పరిస్థితులు కూడా వదిలిపెట్టొద్దు. ఆ రోజు వ్యక్తి విముక్తి పోరాటం అనేది ప్రజల కోసం జరిగింది, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజల కోసం జరిగింది. కనుక వాళ్ళ కోసం మనం ఇప్పుడు పనిచేసి తెలంగాణ వస్తే ఒక నూతన దృక్పథంతో ఇక్కడ రాజ్య స్థాపన చేయాల్సిన అవసరం ఉందని భావించారు. సో ఆ ఉద్దేశంతో తెలంగాణ బీసీ జనసేన అనే ఆర్గనైజేషన్ పెట్టినాం. అది గద్దరన్నకు గద్దరన్న నాకు మంచి స్నేహితుడు, ఆయనకు నాలుగు పేర్ల కరపత్రం ఇచ్చాను. నేను సెప్టెంబర్లో పోయి ఆయనకు కరపత్రం ఇచ్చాను. నవంబర్ డిసెంబర్లో పవన్ కళ్యాణ్ ఆయన ఇంటికి పోయింది. వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్. సో అన్న పార్టీ పెట్టాలనుకుంటున్నా, ఒక పార్టీ పేరు చెప్పు అన్నాడు. సో నా కరపత్రము ఆయన టేబుల్ మీద కనిపించింది. అరే జనసేన అని పెట్టు అన్నాడు. సో నేను ఒక ఎన్జిఓగా సొసైటీగా రిజిస్టర్ చేయించాను, కానీ దాన్ని పార్టీగా రిజిస్ట్రేషన్ చేయించలేదు. అందుకని ఆయన జనసేన అని పెట్టుకున్నాడు. సో అప్పుడు జనసేన కాదు, సామాజిక న్యాయం కోసం మనం పనిచేయాలి అని పేరు మార్చుకొని సామాజిక న్యాయం చేసి ఆ దాంతో వర్క్ చేస్తూ వస్తున్నాం. అలాగే మండల మహోద్యమం అంటే బీసీలను అట్రాక్ట్ చేయాలి, మనోవాద ఫోన్ నుంచి బయటకు తీసుకోవాలంటే దానికి మండలే సరైన వాడు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో మనకు ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ బీసీలకు రిజర్వేషన్ వచ్చిందంటే మండల పుణ్యమాని. సో ఆ పరిస్థితి నుంచి బీసీలను ఆర్గనైజ్ చేస్తున్న క్రమంలో ఇప్పుడు పది సంవత్సరాలు గడిచిపోయింది, పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈ పన్నెండు సంవత్సరాల్లో తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ఏదో వెలుగబెడతాడని చెప్పి భ్రమలు పడ్డాము. అది బంగారు తెలంగాణ ప్రచారం చేసిన బంగారు తెలంగాణ అదే భ్రమల తెలంగాణ. వాళ్ళ వెల్మ కులస్తులకు, రెడ్డి కులస్తులకు మాత్రమే అది బంగారు తెలంగాణ. అన్ని రకాలకి దోసుకున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. సో ప్రజలకు మళ్ళా చిప్ప చేతికిచ్చింది. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు ప్రజాపాలన కావాలి, దొరల పాలన కాదు, గడీల పాలన కాదు అని చెప్పి కొత్త నినాదంతో మళ్ళీ రెడ్లు ముందుకు వచ్చింది.
మీరు తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత ఇది నెరవేరలేదని బీసీ ఉద్యమాన్ని ఒకటి స్టార్ట్ చేశారు కదా, ఈ బీసీలలో ఐక్యత లేదు, ఎట్లా సాధ్యమైంది? ఆ ఐక్యతని మీరు ఎట్లా సాధించగలుగుతారు?
రెడ్లల్లో కూడా జగదీష్ రెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి. జగదీష్ రెడ్డి టీఆర్ఎస్లో ఉన్నాడు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు. సో అలాగే కోమటిరెడ్డి బ్రదర్స్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రేవంత్ రెడ్డికి వీళ్ళు కూడా పడదు. అలాగే కేసీఆర్ వెల్మలు కూడా చూసుకుంటే విద్యాసాగర్ రావు బీజేపీలో ఉంటాడు, ఈయన టీఆర్ఎస్లో ఉంటాడు, ఇంకో ఇంకో పార్టీలో ఉంటాడు. సో ఎవరు కూడా ఐక్యంగా లేరు. బీసీలు మాత్రమే కాదు, ఎస్సీలు కూడా ఐక్యంగా లేరు. ఎస్సీల వర్గీకరణ పోవడం ఇప్పటిదాకా ఆరని చిచ్చులాగా రగులుతూనే ఉంది. ఆ తర్వాత ఎస్టీలు కూడా ఆదివాసీ వర్సెస్ లంబాడా ఇది జరుగుతున్నాం. అయితే వైరుధ్యాలు రకరకాలుగా ఉంటాయి. శత్రుత్వ వైరుధ్యం, మిత్రుత్వ వైరుధ్యం. మిత్రుత్వ వైరుధ్యాలు ఉద్యమ క్రమంలో ఆచరణలో అవి పరిష్కారం అయిపోతాయి, ఒక అవగాహనకు వస్తారు. కానీ శత్రుత్వ వైరుధ్యాలు ఏంటంటే ఆధిపత్య కులాలు పీడికల మంది లేని ఏడు శాతం, తెలంగాణలో ఏడు శాతం ఉన్న పీడికల మంది లేని ఆధిపత్య కులాలకి తొంభై మూడు శాతం ఉన్న బహుజనులకి మధ్యన ఇది శత్రుత్వ వైరుధ్యం. అయితే ఇక్కడ తెలంగాణ అనేక ఉద్యమాలకు ప్రయోగశాలగా నిలిచింది. కానీ చివరికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగమే అన్ని ఉద్యమాల కన్నా ఇది రాజ రాజ్యాధికారం తీసుకొచ్చేటువంటి మార్గం సులువుగా కనబడుతుంది. ఇవాళ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈఎంఎస్ నంబూద్రిపాల్లో కేరళలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఓట్లు వేయించుకునే వచ్చింది. ఆ తర్వాత నలభై ఏళ్ళు పైగా పరిపాలించినటువంటి వెస్ట్ బెంగాల్లో కూడా ఓట్లు వేయించుకునే అధికారంలోకి వచ్చారు. త్రిపుర, మేఘాలయ ఇవన్నీ చూసుకుంటే ఆ తర్వాత ఆప్ కూడా ఢిల్లీలో ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చింది. కాన్షీరామ్ ఆయన కూడా ఓట్లు వేయించుకుని యూపీ బీఆర్ యూపీలో అధికారంలోకి రాగలిగారు. సో తెలంగాణ ఉద్యమంలో కూడా మనతో పాటు వేదికలు పంచుకున్న కేసీఆర్, టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఓట్లు వేయించుకుని అధికారంలోకి వస్తుంది. సో ఈ ఓటు చైతన్యం బహుజనులకు కల్పించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి గొప్ప ఆయుధము మనకు ఓటు. ఈ ఓటు గురించి ప్రజలకు తెలియదు. సో చాలామంది ఏమంటున్నట్టు ఇవాళ ప్రజలు ఓట్లు అమ్ముకుంటున్నారు, ఓట్లు అమ్ముకుంటున్నారు. ప్రజలు ఓట్లు ప్రజల దగ్గర పోయి ఓట్లు కొనే కన్నా ముందు, ప్రజలు ఓట్లు అమ్ముకునే కన్నా ముందు ఆయా రాజకీయ పార్టీలు టికెట్లు అమ్ముకుంటున్నాయి. అక్కడ వందల కోట్లు ఇస్తున్నారు, దాన్ని ఎవడు ప్రశ్నించడం లేదు. ఈ రాజకీయ పార్టీలు ఎందుకు టికెట్లు అమ్ముతున్నాయి, అమ్ముకోకూడదు కదా అని చెప్పి ప్రశ్నించట్లేదు. ప్రజల్ని బదనాం చేస్తున్నారు కానీ రాజకీయ పార్టీలని, అధినాయకుల్ని మాత్రం ప్రశ్నించడం లేదు, బదనాం చేయడం లేదు. సో రాజ్యాంగ విరుద్ధం, పార్టీ టికెట్లు అమ్ముకోవడం కూడా రాజ్యాంగ విరుద్ధం, ప్రజలు ఓట్లు అమ్ముకోవడం కూడా విరుద్ధం. ఈ రెండే కాకుండా అటు టికెట్లు కొనుడు, ఇటు ఓట్లు కొనుడు కూడా రాజ్యాంగ విరుద్ధం. కనుక దీని మీద ప్రజలకు చైతన్యం కల్పించి భారత రాజ్యాంగం ప్రభుత్వం ప్రకారం మనము ఓట్లు అమ్ముకోవద్దు, కొనవద్దు, రెండు నేరమే. ఇది ప్రజలకు వివరించి చెప్పాలి. ఇవాళ బహుజనులు మెజార్టీగా ఉన్నారు, కాస్త కూస్తో సోయి వస్తుంది. కానీ ఆ సోయిని వేగవంతం చేయడానికి ఇవాళ మనకు ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అనేది అనివార్యమైంది. ఇందాక మీరు చెప్పారు కదా, తెలంగాణ ఆకాంక్ష నెరవేరలేదని. తెలంగాణ వచ్చింది కానీ ఆకాంక్ష నీళ్లు, నిధులు, నియామకాలు, ఆ తర్వాత సర్వం అభివృద్ధి సంక్షేమంలో భాగస్వాములు కావాలని. సో ప్రజలకు వివరించి చెప్పడం కోసమే ఈ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విద్యా, వైద్యం, సౌకర్యాలు మెరుగుపడాలి, ఉన్నతంగా ఉండాలంటే బహుజనులు తమ ఓట్లు తాము వేసుకొని రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకు చేయగలుగుతారు. ఎందుకంటే కన్న తల్లికే పురిటి నొప్పులు తెలుసు, కన్న తల్లికి తెలియదు. కనుక ఆ బాధలు, బహుజనుల బాధలు, కష్టాలు అనేవి బహుజనులకే తెలుసు. కనుక వాళ్ళు రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ కష్టాలను పరిష్కరించే దిశగా పోతారు. రాజ్యాధికారం రావాలంటే రాజకీయ పార్టీ ఉండాలి. ఇప్పుడున్న పార్టీలు సరిగ్గా చేయట్లేదు కనుకనే ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ రేపు మేము మీటింగ్ పెట్టుకొని ప్రకటించబోతున్నాం. ఆ రాజకీయ పార్టీ నిర్మాణం జరుగుతుంది. రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకుని వాళ్ళకు శిక్షణ ఇచ్చి, ఆ శిక్షణ ఒక వన్ ఇయర్ పాటు శిక్షణ కార్యక్రమాలు ఉంటాయి. వాళ్ళ చైతన్యం చేయాలి. ఈచ్ వన్ టీచ్ వన్ అంటే ఒక్కొక్కరు పది మందికి ఓటు చైతన్యం గురించి, భారత రాజ్యాంగం గురించి మనం వివరించి చెప్పాలి. ప్రజలకు ఎప్పుడైతే ఓటు గురించి అవగాహన కల్పిస్తామో వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా ఓటు వాళ్ళకి వేయరు. సో ఆ చైతన్యం లేకనే ఇస్తున్నారు. ఆ తర్వాత ఇవాళ వాళ్ళు ప్రచారం చేసేట్టు నువ్వు వచ్చి ఉన్నావు, ఈరోజు నువ్వు కూలి పోలేదు కనుక నీకు వెయ్యి ఇస్తా, ఐదు వేలు ఇస్తా, రెండు వేలు ఇస్తా అని ప్రలోభ పెడుతున్నారు. ప్రజలు ఇవాళ వాళ్ళే డిమాండ్ చేసే పరిస్థితి హుజురాబాద్లో వచ్చింది, ఆ తర్వాత మునుగోడులో వచ్చింది, మాకు ఇన్ని ఇవ్వాలని. ఎందుకంటే అసలు లాభం లేకపోతే ఈ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే వాళ్ళు వీళ్ళు ఎందుకు పైసలు ఇస్తున్నారు? మళ్ళీ మందిని ముంచడానికే కదా, ప్రజలు ముంచడానికే కదా. కనుక వాడు పెట్టుబడి పెడుతున్నాడంటే మళ్ళీ అంతకంటే ఎక్కువ రాబడి తీసుకుంటాడు. ఈ విషయాలన్నీ కూడా మేము ప్రజలకు వివరించి ప్రజల దగ్గరికి పోయి మేము మున్నూట అరవై ఐదు రోజులు అదే పనిగా ఒకనాటి కమ్యూనిస్టులు, ఒకనాటి నక్సలైట్లు చేసినటువంటి త్యాగాలుగా మేము కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యన ఉండి వాళ్ళు పెట్టిన తింటాము, ఏక ఓట్దో ఏక నోట్దో అనేటువంటి నినాదంతో ప్రజల దగ్గర పోయి వాళ్ళని చైతన్యం చేసి ఓట్లు వేయించుకుంటాము. భారత రాజ్యాంగ పరిధిలో మేము ఆ ఓట్ల ద్వారానే రాజ్యాధికారానికి వస్తాము. ఇదే ఒక నిశ్శబ్ద విప్లవం.